అలాంటి దగ్గరికైనా పనిష్మెంట్లు ఇవ్వండి. ఏమీ కాకుండా వాళ్ళని ఏదో స్టూడెంట్లలో తీసుకొచ్చి ఉదయం పది నుంచి ఐదు వరకు ఇలాంటి శిక్షలు ఏంటి అన్నది, ఇవన్నీ కూడా రాజకీయ పరంగా చాలా చర్చనీయాంశంగా మారుతున్న అంశాలు. మనతో పాటుగా చర్చించడానికి సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఢిల్లీ వేదికగా చాలా కీలకమైన అంశాలు రాగల రెండు రోజుల్లో బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకటి, రాష్ట్ర అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతానే వైసీపీపై ఇంత అవినీతి ఉంది, దీని మీద ఏ రకంగా మేము ఎలా అనుకుంటున్నాం అడుగులు వేయాలని, దానికి మీ పర్మిషన్ ఇస్తారని అడిగే ఛాన్స్ ఉంది అని వస్తున్న వార్తల నేపథ్యం.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ప్రధాన మద్దతుదారు కదా.
అవును.
రెండోది ఆయన ఎన్డీఏ కూటమిలో కూడా ముఖ్య పాత్రధారిగా సీనియర్గా ఉన్నారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్ళారు, నిన్న కూడా ఉన్నారు వాస్తవానికి. ఇందులో నిన్ననే ప్రాజెక్టు గురించి ఆ జలవనరుల మంత్రితో, జలశక్తి మంత్రితో మాట్లాడారు. నిమ్మల రామానాయుడు కూడా వెళ్ళారు మంత్రి. ముఖ్యంగా పోలవరంలో డయాఫ్రామ్ వాల్ పునర్నిర్మాణం చేయాల్సిందే, ఇంకా దీన్ని ఉన్నదాన్ని మనం ఏం చేయలేమని ఒక నిర్ణయానికి వచ్చారు.
అవును
దీనికి నిధులు జాతీయ ప్రాజెక్టు, సో ఇది దాన్ని కట్టాలి, ఇంకా మరమ్మతులు కుదరదని నిపుణుల సంఘం మొత్తం కట్టాల్సిందే నిర్ణయించారు. సమయం కూడా చాలా పడుతుంది. కాకపోతే ఇక్కడ విశేషం ఏమంటే ఇప్పుడు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళనే కంటిన్యూ చేద్దాం అని ఒక నిర్ణయించారు.
అవును.
వాస్తవంగా ప్రభుత్వాలు మారుతాయి కానీ మేఘాలు నవయుగాలు పెద్దగా మారు. మేఘ ఇక్కడ అక్కడ కూడా వాళ్ళైతే, రాష్ట్రం రెండైతే కూడా రెండు చోట్ల వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఆ సమర్థత, సంపద, వనరులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ పట్టు కూడా అంతగా ఉంటుంది. కాకపోతే వైసీపీ హయాంలో ఇరవై తొమ్మిది వేల చదరపు కిలోమీటర్లు కిలోమీ అది కట్టడానికి, చదరపు అడుగు కిలోమీటర్లు కాదు ఇవి కట్టడానికి మీటర్లు మూడు వందల తొంభై కోట్లకు అప్పుడు వాళ్ళు టెండర్ వేశారంట. ఇప్పుడు డెబ్భై రెండు వేల మీటర్లు చదరపు మీటర్లకు కూడా అదే రేటుకు ఖాయం చేసి వాళ్ళకే ఇవ్వాలని మేము నిర్ణయించామని రామానాయుడు చెప్తున్నారు.
ఓకే.
పదివేల కోట్లు ఎంతో కేంద్రం ఇవ్వాలి, దీన్ని తొందరగా ప్రారంభిస్తే సీజన్లో కొంచెం అయిపోతే అన్నది ముఖ్యం పోలవరం గురించి. ఇంకా రెండోది అమరావతి నిర్మాణానికి ఏం చేస్తారు? అమరావతికి పదిహేను వేల కోట్లు మేము ఇస్తున్నాము, అది పోలవరం. అమరావతికి పదివే పదివే పదిహేను వేల కోట్లు మేము అరేంజ్ చేస్తాము ఫైనాన్సెస్ అన్నారు కదా. అది అయిన తర్వాత మీరు చూస్తే ప్రపంచ బ్యాంక్ వచ్చి అమరావతిలో పర్యటించి వాళ్ళు అన్నారు. చంద్రబాబు నాయుడు తనకున్న పూర్వ పరిచయాలు అనుభవాన్ని బట్టి వాళ్ళతో ఒక అవగాహనకు వచ్చి ఉండాలి. దీనికి కేంద్రం గ్యారంటీ, కేంద్రం ఇది కావాలి కాబట్టి దానికి ఇప్పుడు ఆయన కేంద్రం ఇచ్చినా అయిపోయినా ప్రపంచ బ్యాంక్ నుంచి తెచ్చుకునే దానికి వాళ్ళను గ్యారంటీ అడగడానికి ప్రయత్నం ఆయన చేస్తారు.
ఓకే.
అది బహుశా కేంద్రానికి కూడా అభ్యంతరం ఉండదు, ఎందుకంటే వాళ్ళేమి పెట్టరు కాబట్టి. ఇది రెండోది. ఇంకా మూడోది, వెనకబడిన జిల్లాల నిధులు చాలా కాలంగా రావట్లేదు.
రెండు ప్రాంతాలు రాయలసీమ, ఉత్తరాంధ్ర, తెలంగాణలో కూడా ఉన్నాయి. అది కూడా తేల్చుకోవాలి. బడ్జెట్లో ఇస్తామన్నారు కానీ ఏం జరుగుతుంది? ఇవి ఆర్థిక అంశాలకు సంబంధించి. ఇంకో ముఖ్యమైన అంశం వచ్చింది వర్మ, అప్పులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఏడు వేల కోట్లని జగనన్న, పదకొండు పన్నెండు వేల కోట్లని వీళ్ళన్నా పెరిగాయి. ఈ కట్టగలిగిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ రుణాల మీద మారిటోరియం పెట్టడము, లేకపోతే కొంతకాలం పాటు వాటి వసూలును వాయిదా వేయటము చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా అడుగుతుంది. నిపుణులు కూడా చెప్తున్నారు. దానికోసం కూడా చంద్రబాబు ఒక ప్రయత్నం చేస్తారు. అంటే అప్పుల ఒత్తిడి పెట్టకండి, కొంత మాకు ఊపిరి పీల్చుకునే వరకు వ్యవధి ఇవ్వండి అని.
అవును.
అది కూడా కేంద్రం ఇవన్నీ కన్సిడర్ చేయాలి మరి, ఎందుకంటే ఆధారపడి ఉన్నారు. రెండోది విడిపోయిన రాష్ట్రము పదేళ్లకు ఇంకా సమ
అంటే రెండు వేల పద్నాలుగులోనే వీళ్ళు ఇచ్చిన హామీలు ఇది, ఈ రోజుది కాదు కదా.
అందుకనే అప్పటి నుంచి అలాగే ఉన్నాయి, పెద్దగా నెరవేర్చలేదు. కాబట్టి పోలవరం అమరావతికి సాయం చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ఒప్పుకోవాలి అని మనం కూడా కోరుకోవాలి.
అవును
చంద్రబాబు ప్ర పర్యటన లేదా ప్రయత్నం సఫలం కావాలి. ఆ విషయం గట్టిగా అడగాలి. నిజానికి వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు ఏమీ లేని వాళ్ళు అడుగుతుంటే ఒకే న్యాయము ఉంది, ఆ స్థానము ఉంది తెలుగుదేశానికి.
అవును
కాబట్టి ఇక రెండోది అంతకంటే కూడా ఇప్పుడు ఏపీలో పొలిటికల్ ఫోకస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వైసీపీ నాయకులను వరుసగా అరెస్ట్, అది రెడ్ బుక్ కింద చేస్తారా లేకపోతే ఇంకొకటి అనేది ఎట్లా ఉన్నా సరే, ఇది రాజకీయంగా వైసీపీకి బీజేపీకి సంబంధాలు ఉన్నాయి కదా, కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు, రాజ్యసభలో వీళ్ళ మద్దతు కూడా కావాలి, ఇలాంటి మాటలు కొన్ని ఉన్నాయి.
అవును. రాజ్యసభ ఎప్పటి వరకు ఉంటుంది సార్ అది?
ఇంకో రెండేళ్ళు ఉంటాయి వీళ్ళకు, రెండేళ్ల వరకు ఉంటాయి.
ఓకే. ఎమ్మెల్సీలు కూడా అంతేమో.
ఎమ్మెల్సీలు కూడా అంతే, రెండేళ్ళు. అదే అది వాళ్ళ ఎన్నికైన కాలాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బొత్సది ఉందనుకోండి, వంశీకృష్ణ రాజీనామా వల్ల ఇప్పుడు వచ్చింది, అది నిజంగా రాదు కదా ఆయన రాజీనామా వల్ల, అట్లాంటివి కొన్ని ఉంటాయి.
అవును. అవును
కాబట్టి ఈ సమయంలో ఏం జరుగుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. దీని మీద అనుమతి తీసుకోవడానికి వెళ్ళారు, అనుమతి తీసుకొని వచ్చి అరెస్ట్ చేస్తారు, అరెస్టులు చేసేస్తారు వరుసగా ఒకరి తర్వాత ఒకటి అని కథలు నడుస్తున్నాయి.
అవును
కానీ ఒకటి గతంలో కూడా చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ముందుగా జగన్ ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను కలిసి వచ్చారు, బీజేపీ అనుమతి లేకుండా అరెస్ట్ చేసి ఉండరు అని చాలా కథ అదంతా కూడా నడిచింది. ఇప్పుడు కూడా మరి ఆ మాటలు ఎందుకు అంటున్నారు, దానికి ఏమైనా ఆధారం ఉందా మనం చెప్పలేం. కానీ అంత తేలిగ్గా అయితే ఉండదు అది. ఏదో ఢిల్లీ వెళ్ళిపోయి ఏ అమిత్ షా హోంమంత్రి దగ్గర కూర్చొని నేను పలా ఆయన అరెస్ట్ చేస్తాను, ఈయన్ని అరెస్ట్ చేస్తాను, మీరు నాకు అనుమతి ఇవ్వండి అని అడగాల్సిన అగత్యము అవసరం కూడా జ చంద్రబాబు నాయుడికి ఏమీ లేదు. ఎవరెవరి మీద ఆరోపణలు ఉన్నాయో, ఎవరెవరి మీద చట్టబద్ధంగా కొంత అడుగు ముందుకు వేయడానికి అవకాశం ఉందో వాళ్ళ మీద వాళ్ళు తీసుకోవచ్చు.
అవును
కా మహా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంత, అంతే తప్ప అక్కడ
అవును. కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఏదో ఇరికిస్తున్నారు, లేకపోతే ఇరికించడం మీన్స్ ఓకే తప్పులు జరిగినాయి చాలా ఉన్నాయి చిట్టా అంతా అని చెప్పి మాట్లాడే పరిస్థితి. దానికి ఖచ్చితంగా మోదీ గారు పర్మిషన్ తీసుకోవాలంటారా?
ఇంకా అంతే కదా. అప్పుడు చంద్రబాబు తీసుకున్నారనేది నిజమైతే ఇప్పుడు జగన్ కూడా తీసుకో ఉంటారు కదా.
చంద్రబాబు తీసుకున్నారనే కదండి అప్పుడు వచ్చింది.
ఇన్ఫర్మేషన్ తెలిసే చే తెలియకుండా చేయలేదు, తెలియకుండా చేయలేదు.
ఉమ్. అవును
వాళ్ళు కూడా అందుకే స్పందించడానికి సమయం తీసుకున్నారు.
అవును
కాబట్టి ఇప్పుడు కూడా మాకు ఇలా ఉంది, చాలా ప్రొసీడ్ అవుతున్నామని వీళ్ళు చెప్తారు.
అవును.
సరే కానివ్వండి, మీరు పరి చూడండి అంటారు. వాళ్ళు ఏం దాన్ని అంతకు మించి అటు అటు నుంచి ఇటుగా.
ఇప్పుడు ఆపే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి.